ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. అందరికీ
ఉన్నానమ్మా ఉన్నానమ్మా ఇట్టవరు.
కార్తీక మాస పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి పౌర్ణమి లాగానే మన పుష్పగిరిలో ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణలో భాగంగా ఈరోజు కార్తీక మాసం సందర్భంగా పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి దేవస్థానం వద్ద మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో ఎంతో మంది భక్తులకు భక్తులకు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
పో పోరమ్మా బెనా.
ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి దినం. ఈరోజు వేకువజామున స్వామివారికి ఉదయాన అభిషేక కార్యక్రమాలు, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తాదులకు గిరి ప్రదక్షిణ చేయ భక్తాదులందరికీ ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ పూజా కార్యక్రమానికి మరియు ఈ ప్రసాదము స్వామివారికి నైవేద్యానికి సహాయ సహకారాలు అందించిన వారు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు శ్రీ మిట్టా ప్రణీతన్న గారు, మిట్టా జ్యువెలర్స్ ప్రొద్దుటూరు వారు, శ్రీమతి అండ్ శ్రీ గుడ్డుమర్రి వరప్రసాద్ గారు ప్రొద్దుటూరు వారు, శ్రీమతి అండ్ శ్రీ పాతకోట రామచంద్రారెడ్డి జీ గారు ప్రొద్దుటూరు వారు, శ్రీ ఘంటసాల పవన్ కుమార్ గారు, శ్రీ హైమశ్రీ జ్యువెలర్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, శ్రీ గూడూరు వెంకటేశ్వర్లు అన్న గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, శ్రీమతి అండ్ శ్రీ ఎన్ వి రాజేష్ గారు యూసీఐఎల్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, శ్రీమతి అండ్ శ్రీ మిట్టా సునీల్ కుమార్ గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, శ్రీ మిట్టా మంజునాథ్ గారు పులివెందుల యూసీఐఎల్ వాస్తవ్యులు, శ్రీమతి అండ్ శ్రీ మిట్టా శ్రీకాంత్ గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, శ్రీ వంకదార విజయ్ కుమార్ గారు శ్రీ మహాలక్ష్మి మెడికల్ స్టోర్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, శ్రీ కొత్తపేట నరసింహారావు గారు మరియు శ్రీమతి అండ్ శ్రీ కొప్పోలు సుదర్శన్ రెడ్డి గారు కడప వాస్తవ్యులు, మరియు మాయలూరు మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా రామయ్య గారు శ్రీ లక్ష్మీ గణేష్ టెక్స్టైల్స్ ప్రొద్దుటూరు వారు, వీరందరి సహాయ సహకారాలతో ఈరోజు మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి దేవస్థానం వద్ద స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తాదులకు ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఇట్టారమ్మా.
ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించేటువంటి వారందరికీ కాలభైరవ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. అంతేకాకుండా ప్రతి నెల మన పుష్పగిరి దేవాలయంలోని కాలభైరవ స్వామి దేవస్థానం వద్ద అమావాస్య రోజున విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి మధ్యాహ్నము అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందరికీ జై హింద్. ఓం శ్రీ కాళ కాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ.
ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఈరోజు కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవాయ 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 నమః. ఓం శ్రీ కాలభైరవాయ.
కొత్త కొడుకు అన్ని మధ్యలోనే.
ఓం శ్రీం sreepadha sreevallabhaaya నే నమః. ఓం శ్రీం sreepadha sreevallabhaaya నే నమః. ఓం శ్రీం sreepadha sreevallabhaaya నే నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం.
వరేణ్యం భర్గో దేవస్య
సర్వవ్యాధి నివారణ సమస్త పాపశీలం శ్రీ కాలభైరవ పాదోదకం పావనం శుభం.
పాపశేఖరం కాలభైరవ స్వామి. ఒక్క నిమిషం
నమో సర్వేశ్వర నమః వీరభద్రాయ నమః.
పోయి పో, బయటికి పో.
శివ దిగు నాన్న, స్వామి దండం పెట్టుకో.
ఈ సైడ్ ఈ సైడ్ నమ్మ స్వామికి ఎదురు ఉండకుండా అటు సైడ్ పెట్టండి.
ఓం నమ శివాయ. ఆ, సరే, అటు అటు రా నాన్న. సాంబ శివ, ఓం నమ శివాయ.
మా ప్రతి నెల నెల అమావాస్య రోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి ఉదయము. అదే విధంగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. భక్తాదులందరూ పాల్గొని మీరు ఏదైనా బియ్యం బ్యాగ్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వచ్చు.
అమావాస్య స్వామి.
అమావాస్య రోజు మా పొద్దున ఎనిమిది గంటలకు మా. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ బెంచీల పైన కానీ ఇక్కడ బ్యానర్ల పైన మా నెంబర్ ఉంటుంది, మీరు మాకు ఫోన్ చేయొచ్చు, మేము అప్డేట్ చేస్తాం. హారతి స్వామి
ఫోటో తీస్తావా?
నేను ఆపేలేమా. అకాల మృత్యుహరణం సర్వ వ్యాధి నివారణం సమస్త పాపసేవనం కాలభైరవ స్వామి పాదోదకం భావనం శుభం. మా నీ నెంబర్ చెప్పమ్మా, మేము మిస్డ్ కాల్.